హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హెర్మిట్ అండి. ఈ స్ప్రెడ్ చూస్తే చాలా హెవీగా కనిపిస్తుందండి, చాలా ఎమోషనల్గా ఉన్నాయి, కార్మిక్ ఎనర్జీ కనిపిస్తుంది. టెన్ ఆఫ్ స్వార్డ్స్, గతంలో జరిగిన సమస్యల వల్ల వారికి చాలా పెద్ద గాయమే అయిందని వారు ఫీల్ అవుతున్నారండి. ఇది పెయిన్ఫుల్ ఎండింగ్ అని కూడా అనుకోవచ్చు. వారికి మోసం జరిగింది అనుకుంటున్నారు. హార్ట్ బ్రేక్ వంటి సిచ్యువేషన్ అనుభవిస్తున్నానని వారు ఫీల్ అవుతున్నారు. ఇద్దరూ గాయపడ్డాము అని వారు ఫీల్ అవుతున్నారు. ఈ సమస్యలతో బాధపడ్డది చాలు, నెక్స్ట్ మనం హ్యాపీగా ఉందాం అనే ఎనర్జీ కనిపిస్తుందండి. మీపై ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, వారు మిమ్మల్ని వదిలేశారు లేక తప్పు చేశారు అనే భావంతో చూస్తున్నారండి. అంటే వారిని వారు పెట్టే బాధలు పడలేక మీరు వెళ్ళిన వెళ్ళారు, లేకపోతే అక్కడ సిచ్యువేషన్ ఏంటో వారు అయితే ఇలా ఫీల్ అవుతున్నారు. వారిని మీరు వదిలేశారనుకుంటున్నారు, లేకపోతే వారు తప్పు చేసినందువల్ల వారు వారిని మీరు వదిలేశారనే భావం కనిపిస్తుంది అన్నమాట. వారికి ఇప్పుడు లోన్లీనెస్ ఉంటున్నారు, ఎమోషనల్గా కోల్డ్నెస్లో ఉంటు ఉంటున్నారండి. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నా మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది వారి మనసులో ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీ మనసు ఏం కోరుకుంటుందో వారికి కూడా తెలీదు అని వారు ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని ఎంచుకోవాలనుకుంటున్నారు, కానీ భయం వారిని వారి మైండ్ని డిస్టర్బ్ చేస్తుంది అన్నమాట. వారు డ్రీమ్స్ కంటున్నారు, ఇమాజినే ఇమాజినేషన్స్లో మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, కానీ మీతో కలిసి కలవడానికి భయపడుతున్నారు. వారికి టూ ఆప్షన్స్ ఉండటం వల్ల అటు కెరీర్ అవ్వచ్చు, లేదంటే థర్డ్ పర్సన్ మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేదు వర్క్ బేస్డ్ పర్సన్ అయితే, వర్క్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే పర్సన్ అయితే దాని నుంచి మీ నుంచి వారు కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారు. లేదు ఫ్యామిలీ ప్రెషర్ ఉండి మిమ్మల్ని ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయలేక ఇవన్నీ వారిలో కనిపిస్తున్నాయి. వారికి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల వారు ఎటు తేల్చుకోలేని పరిస్థితి, ఏ ఎటువైపు మొ అడుగు వేయాలో వారికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారనమాట. అందువల్ల డ్రీమ్స్లోనే వారు మిమ్మల్ని ఊహించుకుంటున్నారు. The world, ఇది రిలేషన్ ముగుస్తుందా అనే ఫీలింగ్ వారికి కలుగుతుందండి. కానీ ఓల్డ్ సైకిల్ ముగిసిపోయి కొత్త చాప్టర్ మొదలవ్వాలి అని ఫీల్ అవుతున్నారు. వరల్డ్ అంటేనే ఏదైతే జరుగుతున్నాయో అవి కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ సైకిల్లోకి ఎంటర్ అవుతారనమాట. డెస్టినీ లెవెల్ కనెక్షన్ అండి ఇది. అందువల్ల ఓల్డ్ సైకిల్స్ ముగిసిపోతాయి, కొత్త చాప్టర్లు మొదలవుతాయి అని చెప్పి తెలుస్తుంది. హ్యాంగ్డ్ మ్యాన్, స్టక్ అయిపోయి ఉన్నారు, ఏం చేయాలనేది వారికి అర్థం కావట్లేదు. మీ మీ పట్ల ప్రేమ పెరుగుతూ ఉంది, కానీ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. వారి దగ్గర క్లియర్ ఆన్సర్ లేదు. వారు మెంటల్గా బ్లాక్ అయిపోయి ఉన్నారు, కానీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వారు మిమ్మల్ని వదిలేయటం అసాధ్యం అనుకుంటున్నారు.
ముందుకు రావడానికి క్లారిటీ కావాలి, మీకు ఆన్సర్ చెప్పాలి కదా అని ఫీల్ అవుతున్నారు. Seven of pentacles, waiting energy కనిపిస్తుంది. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే ఇప్పటికే చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, అనలైజ్ చేసుకుంటున్నారు. వారిది నిజమైన ప్రేమ కాదా అనుకుంటున్నారు. వారు ఇల్యూషన్స్లో ఉన్నానా అని ఫీల్ అవుతున్నారు. ఇంటర్నల్గా చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి వారిలో. చాలా బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. నైన్ ఆఫ్ స్వార్డ్స్, నైట్ టైంలో స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. నైట్ టైం చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు, భయాలు ఉన్నాయి, మిమ్మల్ని ఎక్కడ మిస్ అవుతానని ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. స్ట్రెస్ చాలా ఉందండి ఈ పర్సన్లో. అన్నీ నైట్ అయ్యేటప్పటికి ఒంటరిగా ఉండటం వల్ల వారు చాలా బాధపెడుతున్నారు, వారిని చాలా బాధ పెడుతున్నాయి అన్నమాట ఆ ఆలోచనలు. బాగా మిస్ అవుతున్నారు మిమ్మల్ని, చాలా ఎక్కువగా థింక్ చేస్తున్నారు అనమాట. త్రీ ఆఫ్ స్వార్డ్స్, వారి హార్ట్ బ్రోకెన్ అయింది అని ఫీల్ అవుతున్నారు. వారి హార్ట్ మూడు భాగాలుగా విరిగిపోయింది అనుకుంటున్నారు. వారు అబద్ధం చెప్పడం వల్ల ఇలా జరిగింది అనుకుంటున్నారు. మీ గురించి ఎక్కువగా బాధపడుతున్నారు. మిమ్మల్ని కోల్పోవటం వారికి ఇష్టం లేదండి, చాలా అసహనంగా ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్, ఈ కార్డు ఏం చెప్తుందంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. గతంలో అలా చేసి ఉండాల్సింది కాదు అనుకుంటున్నారు. గతంలో తను ఎందుకు అలా చేశారు, ఎందుకు ఆ విధంగా మాట్లాడారు, ఎందుకు ముందుకు రాలేకపోయారు, ఇవన్నీ వారు మననం చేసుకుంటున్నారన్నమాట. మీ ఆబ్సెన్స్ వారికి ఒక పెద్ద పనిష్మెంట్ లాగా ఉందండి. మీ ఆబ్సెన్స్ వారికి ఒక పెద్ద పనిష్మెంట్ లాగా ఉంది. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారు బాగా డీప్గా ఆలోచిస్తున్నారు, సైలెంట్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు.
యాక్చువల్గా వారు మిమ్మల్ని ఎక్కువగా కేర్ చేస్తున్నారని చెప్పొచ్చండి. వారు డీప్ రిఫ్లెక్షన్లోనే ఉన్నారు. మీ గురించి, మీ వారు చేసిన మిస్టేక్స్ గురించి, మీ ఇద్దరు ఫ్యూచర్ గురించి చాలా ఆలోచిస్తున్నారు. వారు మీపై ఉన్న ప్రేమను బయటికి చూపించకుండా లోపల పెంచుకుంటున్నారన్నమాట. ఓవరాల్గా రిలేషన్షిప్లో ఏం చెప్పొచ్చంటే ఈ కనెక్షన్ డీప్ కార్మిక్ కనెక్షన్ అని చెప్పొచ్చండి. ఎమోషనల్గా డెస్టినీ టైప్లో కూడా మనం కార్మిక్ బాండ్ అని చెప్పొచ్చు. వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. వారి మిస్టేక్స్ని గుర్తుపెట్టుకున్నారు. వారు వాటిని తలుచుకొని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వారు రాత్రుళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. వారి హార్ట్ బ్రేక్ అయిన అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉందండి. హీల్ అవ్వలేదు వారు. కానీ కొత్త సైకిల్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉందండి. యాక్షన్ స్లోగా వచ్చే అవకాశం ఉంది. థర్డ్ థర్డ్ పార్టీ ఎనర్జీ కనిపించలేదు, కానీ భయాలు ఎక్కువగా ఉన్నాయి, గిల్ట్ బ్లాక్స్ ఎక్కువగా ఉన్నాయి. వారు మీ పట్ల లవ్ మాత్రం తగ్గలేదండి. ఇలా కనిపిస్తున్నాయి. ఫైనల్గా మనము మీతో బాండ్ మీ ఇంకా కొనసాగించాలనుకుంటున్నారు. మిమ్మల్ని మర్చిపోలేదు. మీ ప్రజెన్స్ని వారు ఫీల్ అవుతున్నారు. వారికి మీపై ప్రేమ ఇంకా ఉందండి. మీతో కలవాలని వారు ఆలోచిస్తున్నారు. ఇలా ఉన్నాయండి వారి థాట్స్. కానీ ఇద్దరి మధ్య ఉన్న ఈ సెపరేషను, ఈ డిస్టెన్సు పెయిన్ఫుల్గా ఉంది, కానీ ఇది టెంపరరీ అని అనుకుంటున్నారు వారు. క్లారిటీగా, ఎమోషనల్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. పాత సమస్యలన్నీ మనసులోంచి తీసేయాలనుకుంటున్నారు. మీతో జీవితాంతం జీవించాలి, మీతో కలిసి జీవితాంతం జీవించాలని వారు ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉన్నాయండి వారి ఆలోచనలు. రీడింగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.